నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు జేఎస్ శాస్త్రి గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు గురుగారు.
ధన్యవాదాలమ్మా.
గురువుగారు, ధనసు రాశి వారికి అసలు ఏ విధంగా ఉంది గురుగారు? విద్యాపరంగా, లేదా సంతాన పరంగా, లేదా లేదా ఆర్థికంగా, లేదా జాబ్ పరంగా, లేదా మేము బిజినెస్ చేస్తున్నాము కానీ రన్ అవ్వట్లేదు అన్న వారికి అసలు మీరు ఏం చెప్తారు గురువుగారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ముఖ్యంగా ఈ యొక్క ధనుస్సు రాశి వారికి చూసినట్టయితే గ్రహస్థితి విశ్వసనామ సంవత్సరం ఉగాదిలో తృతీయ స్థానంలో రాహు, చతుర్థమందు శని, అట్లాగే వీరికి గురువు సప్తమ స్థానము, కేతు వచ్చేసి భాగ్యస్థాన సంచారం. ధనుసు రాశి వారికి ముఖ్యంగా అర్ధాష్టమ శని మొదలవుతుంది, మొదలైంది ఆల్రెడీ మార్చి నుంచి. వీళ్ళ గురువు సప్తమంలో ఉన్నాడు మే నుంచి. ధనుసు రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ముఖ్యంగా రాహు కూడా యోగప్రదంగా తృతీయ స్థానంలో ఉన్నాడు. వీళ్ళ కేతు ఒకటే ప్రతికూల అంశంగా మారింది.
ఓకే.
మిగతా అంటే శని, కేతు ఈ రెండు ప్రతికూల అంశాలు. ముఖ్యంగా వీళ్ళు ఏంటంటే రాహు మూడులో ఉండటం వల్ల ఏదన్నా వివాహాలు సంబంధించి కానీ, విదేశీ వ్యవహారాలకు సంబంధించి కానీ అనుకూలంగా చెప్పవచ్చును ఈ సంవత్సరం. తర్వాత చతుర్థమందు శని సంచారం చేస్తుండటం వల్ల బంధువుల వల్ల కావచ్చు, దుర్వార్తా శ్రవణం వినటం, ఒకచో బంధువులతో కొంత ఇబ్బందులు కలగటం, తర్వాత దీర్ఘకాలికమైన వ్యాధులు ఏమైనా ఉంటే అది కొద్దిగా కనబడటం, సప్తమంలో గురువు సంచారం చేస్తుండటం వల్ల కొంత అనుకూలంగా అంశం, పోయిన డబ్బు కానీ ఏదైతే ఉంటుందో ధనము మళ్ళీ పునరాహ గమనం అయ్యే పరిస్థితి ఉంది, డబ్బు మళ్ళీ పునరావృతంగా. కేతువు మళ్ళీ వీళ్ళకి ఈ యొక్క తొమ్మిదవ స్థానం సంచారం చేస్తున్నారు కాబట్టి కొంత ప్రతికూలంగా ఉండడం, అంటే అనుకోకుండా కొంత లాభాలు వస్తాయి. వీళ్ళు అనుకోరు అటువంటి లాభాలు వస్తాయని, అటువంటి లాభాలు చేకూరే అవకాశం ఉన్నాడు. గురువు కూడా వీళ్ళకి అక్టోబర్ నుంచి డిసెంబర్ అష్టమ స్థానంలో ఉన్నా కూడా అనుకోకుండా అతి కష్టం మీద డబ్బులు రావటం కూడా జరుగుతాయి. అంటే వీళ్ళు అనుకోరు ఏదైనా కానీ అనుకోకుండా కొంతవరకు సంపాదన ఏర్పడటం అనేది చూస్తారు ఈ యొక్క మా సంవత్సరంలో, విశ్వసనామ సంవత్సరంలో. తర్వాత శని వీళ్ళకి అర్ధాష్టమంలో ఉండటం వల్ల కొంత అనుకూలం ఏంటంటే బంధువు అంటే ముఖ్యంగా తల్లికి సంబంధించి అనారోగ్యం రావటం కానీ, దూర బంధువులతో ఇబ్బందులు కలగటం కానీ, ఏదైనా ఒక కాళ్ళకు సంబంధించి ఇబ్బందులు కలగటం, మోకాళ్ళకు సంబంధించి ఇలా కొంత అనారోగ్యం వచ్చే అవకాశం ఉన్నా కూడా మిగతా ధనపరంగా చాలా బాగుందని చెప్పొచ్చు ఈ యొక్క ధనుసు రాశికి.
ఓకే.
ఇక వ్యాపారం విద్యార్థులకు వస్తే కనుక విద్యార్థులకు కూడా యోగదాయకమైన సమయమే. వ్యాపారస్తులకు కూడా కొంత పోటీతత్వంతో ఉన్నా కూడా నెగులుకొని పైకి వస్తారు. అంతా ఈశ్వర అనుగ్రహం వల్ల దేవుడి మీద భారం వేసి నడుస్తారు, ఆ స్వామి అనుగ్రహిస్తాడు. ఇటువంటి పరిస్థితులు కూడా అనుకూలంగా ఉన్నాయి ధనుసు రాశి వారికి. కాబట్టి మొత్తం మీద ధనుసు రాశి వారికి విశ్వ విశ్వవసనామ సంవత్సరం ఫిఫ్టీ పర్సెంట్ యాభై యొక్క మనకు యోగదాయకంగా ఉంది. జాతకరీత్యా కూడా కొన్ని అనుకూలం ప్రతికూల అంశాలు చూసుకొని తద్వారా ముందుకెళ్తే మంచిదిగా చెప్పవచ్చు.
అన్ని సక్రమంగా ఉండాలి అంటే ఎలాంటి దైవపరమైన కార్యక్రమాలు చేస్తే మంచిదంటారు?
విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవటం చాలా మంచిదమ్మా. విష్ణు సహస్రనామ పారాయణం అట్లే గణపతి ఆరాధన చేయటం వల్ల సానుకూలమైనటువంటి ఈ స్థితి ఉంటుంది ఉగాదికి.
ఓకే గురుగారు, ధనుసు రాశి వారి గురించి ఎంతో చక్కగా వివరించినందుకు ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం అమ్మా.
చూసారు కదా, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి, గురుగారు మీతో మాట్లాడతారు. Thank you.